ఓం నమో వెంకటేశాయ. మూడవ రోజు రాత్రి బకాసురుని వధించేటువంటి అలంకారంలో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉండేటువంటి ముత్యపు పందిరి వాహనంలో మలయప్ప స్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగో రోజు ఉదయము కల్పవృక్ష వాహనము. కల్పవృక్షము అనగా కోరికలు తీర్చేటువంటి వృక్షంగా ప్రతి ఒక్కరికి తెలుసు. దీనిలో వేణుగోపాల స్వామిగా రుక్మిణి సత్యభామ సమేతంగా స్వామివారు విహరిస్తూ భక్తుల యొక్క కోరికలు తీర్చుతాడనేటువంటి అచంచలమైన విశ్వాసం భక్తులకి ఉంటుంది. అదేవిధంగా నాలుగో రోజు రాత్రికి ఈ సర్వభూపాల వాహనంలో శ్రీదేవి భూదేవి సమేతంగా రావడం జరుగుతుంది. ఈ పాల సముద్రం చిలికినప్పుడు కల్పవృక్షము, అదేవిధంగా సర్వభూపాలము, సర్వభూపాలని పుష్పక విమానం అని కూడా అంటారు. ఇవి రెండు బయటికి రావడం జరుగుతుంది. ఈ పుష్పక విమానాన్ని రావణుడు అపహరించుకుని పోతాడు. రావణుడు సంహారానంతరము రాముడు సతీ సమేతంగా అయోధ్యకి ఈ పుష్పక విమానం వెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా స్వామివారు విహరిస్తారు.